భీమ్గల్ పట్టణంలో ఎస్సీ వర్గీకరణకు వెంటనే అమలు చేయాలని మాదిగల ధర్మయుద్ధం ర్యాలీ నిర్వహించారు. భీమ్గల్ పట్టణంలోని ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేసి ముప్పై సంవత్సరాల పోరాటానికి ముగింపు పలకాలని మాదిగల ధర్మయుద్ధం ర్యాలీని ఉదయం బాబు జగ్జీవన్ విగ్రహం నుండి ఇరవై రెండు గ్రామాల మాదిగలు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ర్యాలీ నిర్వహించారు. ముందుగా బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి రెండు వందల డప్పులతో నృత్యాలు చేస్తూ సుమంగళి చౌరస్తా మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు మూడు వేల మందితో మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎంఆర్ఓకి వినతి పత్రం సమర్పించారు. భీమ్గల్ మండలంలో అన్ని గ్రామాల మాదిగల జనాభాతో మమ్మలను న్యాయమైన హక్కుకై ఏబిసిడి వర్గీకరణ వెంటనే అమలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున పంతొమ్మిది వందల యాభై ఒకటి రాష్ట్రపతి ఉత్తర్వులో పేర్కొన్న యాభై ఒకటి షెడ్యూల్ కులాలు సజాతీయమైనవి కావున దళితుల్లో కూడా ప్రత్యేకమైన విభిన్నత కలిగిన కులాలు నలుమూలల మేము తెలియజేస్తున్నామన్నారు. సామాజిక న్యాయమైన ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేసి ముప్పై సంవత్సరాల పోరాటానికి ముగింపు పలకాలని హైకోర్టును ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి కోరుచున్నామని, మా మాదిగలు ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటుందని, వర్గీకరణ అమలు చేస్తే మళ్లీ మా మాదిగలు కాంగ్రెస్ ప్రభుత్వంకు ఓటు వేసి గెలిపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భీమ్గల్ మండల మాదిగ ఐక్యవేదిక కమిటీ, ఇరవై రెండు గ్రామాల ప్రజలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఐక్యత, మాదిగల ఐక్యత. ఏబిసిడి వర్గీకరణ వెంటనే, ఏబిసిడి వర్గీకరణ వెంటనే. జై మాదిగ! మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఏబిసిడి వర్గీకరణ వెంటనే.
దయచేసి మాకు ఒక మీరు మరి ఈ ఏడు వేల జనాభా ఇంత ఆగమాగం చేస్తుందంటే మరి ఒక్కసారి లక్ష డప్పులంటే ఒక్కసారి ఆలోచించుండ్రి. మరి ఒక్కసారి ఒక చిన్న పిలిపిస్తేనే మా మాదిగ జనాభా మరి రోడ్ల మీదకి వచ్చి ఇలా భీమగల్ ప్రజలంతా ఆలోచించినట్లు చేస్తున్నారు. ఇలా రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు మాదిగ జనాభా? ఇలా రోడ్డు మీద ఎందుకు డప్పులు కొడుతున్నారు? ఈ రోజు ఈ జన సమూహం ఏంది? ఈ జన సమూహం యొక్క లక్ష్యం ఏంది? ఈ లక్ష్యం వెనుక కోరికలు ఏంటి? ఆ కోరికలు ఉన్న కోరికలు వెనుక ఉన్నటువంటి బలమైన నినాదం ఏంటి అని మరి ఈ సమాజానికి మనము గట్టిగా సమాధానం చెప్పినాం. మరి అలుపెరగని పోరాటం చేస్తున్న మందకృష్ణన్న మాదిగ నాయకత్వం కోసం మనం గట్టిగా పనిచేసి మరి మా మందకృష్ణ నాయకత్వంలోనే ఈ రిజర్వేషన్ విజయోత్సవాన్ని కూడా త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం వింటామని ఆశిస్తున్నాం. అయ్యా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా మాదిగ జనాభా మీ గుండెల్లో ఉంటాం, మేము మీ గుండెల్లో మిమ్మల్ని గూడు కట్టుకుంటాం, మీ ప్రభుత్వానికి అండగా ఉంటాం. మా మమ్మల్ని మా మాదిగ జనాభాని మమ్మల్ని మాకు రిజర్వేషన్ ని కల్పించి మా హక్కుని మమ్మల్ని గెలిపించండి. మా ముప్పై ఏళ్ల పోరాటానికి ముగిపోవాలి కండి. మేము సాధించిన ముప్పై ఏళ్ళు, మేము తిరిగిన ముప్పై ఏళ్ళు అయ్యా మీరు గుర్తించాలి.